నరాలు తెగే ఉత్కంఠకు నేడు తెరపడనుంది. ఎన్నికల ఫలితాల కోసం 1000 కళ్లతో ఎదురుచూస్తున్న రాష్ట్ర ప్రజలు, రాజకీయ నాయకుల నిరీక్షణ ఇవాళ్టితో ముగియనుంది. E.V.M పెట్టెల్లో నిక్షిప్తమైన ఓటర్ల తీర్పు నేడు వెల్లడి కానుంది. రాష్ట్రంలోని 175 శాసనసభ నియోజకవర్గాలు, 25 పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించిన ఫలితాల లెక్కింపు ప్రక్రియ ఉదయం 8 గంటలకు ప్రారంభం కానుంది. ఎన్నికల అనంతరం జరిగిన హింసాత్మక ఘటనల దృష్ట్యా సాయుధ పారామిలిటరీ బలగాలతో ఈసీ కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేసింది. కౌంటింగ్ కేంద్రాల పరిధిని ఈసీ రెడ్ జోన్గా పరిగణించి 144 సెక్షన్ అమలు చేస్తోంది.
సార్వత్రిక ఎన్నికల్లో లోక్సభ, శాసనసభ నియోజకవర్గాలకు పోటీ పడిన అభ్యర్థుల భవితవ్యం కొద్ది గంటల్లో తేరనుంది. ఈవీఎంలలో నిక్షిప్తమైన ఓట్ల లెక్కింపు ప్రక్రియ ఉదయం 8 గంటలకు ప్రారంభం కానుంది. దీనికోసం రాష్ట్ర వ్యాప్తంగా 33 చోట్ల 401 కౌంటింగ్ హాళ్లను సిద్ధం చేశారు. 25,000 మంది సిబ్బంది కౌంటింగ్ ప్రక్రియలో భాగం కానున్నారు. 25 పార్లమెంటు నియోజకవర్గాలకు పోటీ పడిన 454 మంది అభ్యర్థుల భవితవ్యం వెల్లడి కానుంది. అలాగే 175 శాసనసభ నియోజకవర్గాలకు పోటీ పడిన 2,387 మంది అభ్యర్థుల్లో ఎవరు విజేతలుగా నిలవనున్నారనే ఉత్కంఠకు కొద్ది గంటల్లో తెరపడనుంది. రాష్ట్రంలో మే 13వ తేదీన జరిగిన పోలింగ్లో మొత్తం 3.33 కోట్ల మంది ఓటేశారు. ఎన్నికల విధుల్లో ఉన్న 4,61,945 మంది ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ ఓటును వినియోగించుకున్నారు. అలాగే హోం ఓటింగ్ ద్వారా 26,473 మంది, సర్వీస్ ఓటర్లు 26,721 మంది ఓట్లేశారు. పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించి ఈవీఎం లెక్కింపునకు 2,443 టేబుళ్లు, పోస్టల్ బ్యాలెట్ల లెక్కింపు కోసం 443 టేబుళ్లను సిద్ధం చేశారు. ఇక అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి 2,446 టేబుళ్లు, పోస్టల్ బ్యాలెట్లకు సంబంధించి 557 టేబుళ్లను లెక్కింపునకు ఏర్పాటు చేశారు. ఓట్ల లెక్కింపు ప్రక్రియలో భాగంగా 13 రౌండ్లు ఉన్న నర్సాపురం, రాజమహేంద్రవరం పార్లమెంటు నియోజకవర్గాల ఫలితం ముందుగా వెలువడనుంది. అలాగే కొవ్వూరు, నర్సాపురం అసెంబ్లీ నియోజకవర్గాల ఫలితాలు మధ్యాహ్నం 1 గంటకల్లా వెల్లడయ్యే అవకాశం ఉంది. ఇక అమలాపురం పార్లమెంటు నియోజకవర్గం, భీమిలి, పాణ్యం అసెంబ్లీ నియోజకవర్గాల ఫలితాలు ఆఖరున వెల్లడయ్యే అవకాశం ఉంది. 111 నియోజకవర్గాల ఫలితాలు మధ్యాహ్నం 1 గంటకే వెలువడే అవకాశం ఉన్నట్లు ఇప్పటికే ఎన్నికల ప్రధానాధికారి కార్యాలయం వెల్లడించింది. అలాగే 61 నియోజకవర్గాల్లో 21 నుంచి 24 రౌండ్ల మధ్య ఫలితం వెల్లడయ్యే అవకాశం ఉంది. 3 నియోజకవర్గాల్లో 25 రౌండ్ల తర్వాత ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. పోస్టల్ బ్యాలెట్లకు సంబంధించి 2 రౌండ్ల లోపు 102 నియోజకవర్గాలు, 48 నియోజకవర్గాల్లో 3 రౌండ్లు, 25 నియోజకవర్గాల్లో 4 రౌండ్ల మేర కౌంటింగ్ ప్రక్రియ జరగనుంది.
అమలాపురం పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో మ్యాక్సిమం 27 రౌండ్స్ జరుగుతాయి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ. సో 9 to 10 hours is what maximum time it will take for that constituency. Morning 8 నుంచి స్టార్ట్ అయితే 6 వరకు పూర్తి అయిపోతుంది. పార్లమెంట్లోనే మినిమం రౌండ్స్ 13 రౌండ్స్ రాజమండ్రి, నర్సాపురంలో ఉంటాయి. సో అది మ్యాక్సిమం 5 అవర్స్లో E.V.M counting పూర్తి అయిపోతుంది. E.V.M counting అయిన తర్వాత మళ్ళీ మనము స్లిప్ కౌంటింగ్ చేయడం జరుగుతుంది. తర్వాత ఫైనల్ ట్యాబులేషన్ కొద్దిగా 1 or 2 hours దాంట్లో పడతాయి. అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్కి వస్తే 26 రౌండ్ మ్యాక్సిమం భీమిలి వైజాగ్ జిల్లాలో, తర్వాత పాణ్యం నంద్యాల జిల్లాలో అక్కడ 26 రౌండ్స్ జరుగుతాయి. సో 9 to 10 hours అక్కడ కూడా పడుతుంది. Minimum rounds again Kovur, Narsapuram assembly constituencies 13 rounds, 5 hours maximum. Postal ballot counting కూడా ఈసారి as I said postal ballot కూడా చాలా ఎక్కువ వచ్చినాయి. ఒక టేబుల్లో ఒక రౌండ్లో మనము 500 ఓట్ కౌంట్ చేస్తాము. 2 to 2.5 hours ఒక రౌండ్కి పడుతుంది.
మొత్తం 119 మంది అబ్జర్వర్ల పర్యవేక్షణలో ఓట్ల లెక్కింపు ప్రక్రియ జరగనుంది. కౌంటింగ్ కేంద్రాల్ని రెడ్ జోన్ గా ప్రకటించినట్లు ఈసీ స్పష్టం చేసింది. కౌంటింగ్ కేంద్రాల్లో ఎలాంటి అల్లర్లు సృష్టించేందుకు ప్రయత్నించినా తక్షణమే ఏజెంట్లను బయటకు పంపి కేసు నమోదు చేసి జైల్లో పెడతామని ఈసీ హెచ్చరికలు జారీ చేసింది. కౌంటింగ్ కేంద్రాల లోపల పూర్తి వీడియోగ్రఫీ చేయిస్తున్నట్లు ఈసీ తెలిపింది. కౌంటింగ్ కేంద్రాల్లోకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఫోన్లను అనుమతించబోమని స్పష్టం చేసింది. కౌంటింగ్ కేంద్రాల వద్ద మూడంచెల భద్రతా వ్యవస్థ కొనసాగుతుందని సీఈఓ ముఖేష్ కుమార్ మీనా వెల్లడించారు. సీసీ కెమెరాలు, కంట్రోల్ రూమ్లు, డ్రోన్ల సాయంతో అన్ని కౌంటింగ్ కేంద్రాల వద్ద భద్రతను పర్యవేక్షించనున్నట్లు తెలిపారు. పోలింగ్ రోజు అనంతరం జరిగిన హింసాత్మక ఘటనల దృష్ట్యా అన్ని కౌంటింగ్ కేంద్రాలతో పాటు సున్నితమైన ప్రాంతాల్లో పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేసినట్లు ఈసీ స్పష్టం చేసింది. ఏపీకి అదనంగా 67 కంపెనీల సాయుధ పోలీసు బలగాల్ని రప్పించి మోహరించినట్లు తెలిపింది. 45,000 మంది రాష్ట్ర పోలీసులు ఎలాంటి అవాంఛనీయ ఘటన జరగకుండా విధుల్లో ఉన్నారని సీఈఓ స్పష్టం చేశారు.
మొత్తం కౌంటింగ్ సెంటర్ చుట్టూ ఏరియాని రెడ్ జోన్గా డిక్లేర్ చేసి అక్కడ మూవ్మెంట్ పూర్తిగా కంట్రోల్ చేయడం జరిగింది. ఆ చుట్టూ 144 CrPC, section 30 police act కూడా ఇంప్లిమెంటేషన్లో ఉంది. కౌంటింగ్ సెంటర్ లోపల బయట అన్ని చోట్ల, తర్వాత సిటీలో లేకపోతే టౌన్లో, విలేజెస్లో కూడా మెయిన్ ప్లేసెస్లో సీసీటీవీ కెమెరా ఏర్పాటు చేయడం జరిగింది. పోలింగ్ టైంలో జరిగిన ఘటనలు ఈసారి జరగకూడదు, దీనికోసం స్పెషల్ ప్లానింగ్. సో మొత్తం రాష్ట్రంలో 1985 such locations have been identified. Troublesome లొకేషన్స్ని identify చేసేసి అక్కడ పికెట్స్ పెట్టడం, ప్రతి చోట్ల పికెట్ పెట్టడం జరిగింది. పోలీస్ టీమ్ క్యూఆర్టీస్ రెగ్యులర్గా విజిట్ చేస్తున్నారు, అక్కడ ఫ్లాగ్ మార్చెస్ చేస్తున్నారు. అక్కడ మాక్ డ్రిల్ అంటే ఏమైనా ఘర్షణ జరిగితే, వైలెన్స్ జరిగితే అక్కడ ఏం చేయాలి, మాక్ డ్రిల్ కూడా అక్కడ చేస్తున్నారు, పెట్రోలింగ్ చేస్తున్నారు. క్యూఆర్టీ టీమ్స్ని విదిన్ 10-15 మినిట్స్ రీచ్ అవ్వడానికి కోసం క్యూఆర్టీ టీమ్స్ పెట్టడం జరిగింది. ఇంకొకటి మన రాష్ట్రంలో ఫస్ట్ టైం ఇప్పుడు కార్డన్ సర్చ్ కూడా చేస్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా 1985 సున్నితమైన ప్రాంతాల్లో పోలీసు పికెట్లు ఏర్పాటు చేసినట్లు ఈసీ తెలిపింది. 83 అసెంబ్లీ నియోజకవర్గాల్లో హింస జరగొచ్చన్న సమాచారం మేరకు బందోబస్తు ఏర్పాట్లు చేశామని, 12,639 మందిని బైండోవర్ చేసినట్లు సీఈఓ వెల్లడించారు. అదనపు డీజీపీ స్థాయి నుంచి సబ్ ఇన్స్పెక్టర్ స్థాయి వరకు వేర్వేరు ప్రాంతాల్లో అధికారుల్ని మోహరించి భద్రతను పర్యవేక్షిస్తున్నట్లు స్పష్టం చేశారు. 26 జిల్లాల్లోనూ అన్ని చోట్ల కంట్రోల్ రూంలు ఏర్పాటు చేసి వాటి ద్వారా పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నట్లు తెలిపారు.